నమస్తే అండి, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి పండుగ కోసం కొన్ని సరుకులు తీసుకుందామని మార్కెట్కి వచ్చిన. మార్కెట్లో అమ్మవారి బొమ్మలు ఎంత బాగున్నాయండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి లక్ష్మీదేవి బొమ్మలు. తర్వాత పక్కనే ప్రమిదలు అమ్ముతున్నారు దీపావళి కోసం అని చెప్పేసి. ఎన్ని రకాలుగా ఉన్నాయో ప్రమిదలలో కూడా. తర్వాత ఇక్కడ గల్లా బుడ్డీలండి, డబ్బు దాచుకునేటివి, తర్వాత తులసి దగ్గర పెట్టుకునే దీపాలు రకరకాలుగా ఉన్నాయి. ఫ్రూట్స్ కూడా అమ్ముతున్నారు. అయితే ఒకటి ఏంటంటే ఈ ఆదిలాబాద్లో దీపావళి చాలా బాగా జరుపుకుంటారు. దీపావళి పండగ మహారాష్ట్రకు దగ్గరగా ఉండడం మూలంగా ఇక్కడ వీరికి పెద్ద పండగ అండి. ఇక్కడ చూడండి పచ్చి పల్లికాయ, తర్వాత దోసకాయలు, కందికాయ. ఇక్కడ ఏంటంటే పచ్చి పల్లికాయ ఎప్పుడూ దొరుకుతుంది, కంది పంట ఎక్కువనే చెప్పాలి మా ఆదిలాబాద్లో. తర్వాత పువ్వులు కూడా బంతి పువ్వులు రాసులుగా పోసి అమ్ముతున్నారండి. ఎంత బాగుందో మార్కెట్ అంతా కలకలలాడుతుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే రాత్రిపూట ముగ్గులు వేసి ముగ్గులో దీపాలు పెట్టి అమ్మవారు పూజ చేస్తారు. రకరకాల రంగోలి ముగ్గులు ఎంత బాగున్నాయో. తర్వాత ఇక్కడ ఏంటంటే గుమ్మడికాయ ఈ దీపావళి రోజు ఇంటికి కట్టుకుంటారండి. గుమ్మడికాయలు, రాచగుమ్మడికాయలు, మామిడాకులు, కందికాయ, పండ్లు కూడా ఒక 5-5 కలిపి ప్యాక్ చేసి అమ్ముతారు వీళ్ళు.